గృహప్రవేశం తప్పనిసరిగా ఉండవలసిన బంధువర్గం. భారతీయ సనాతన ధర్మంలో ఏ శుభకార్యం జరిగినా కానీ దంపతులు ఇద్దరు కూర్చుని కార్యక్రమం చేస్తూ ఉంటారు. అందువలన ప్రధానంగా ఇక్కడ ఆ యజమాని యొక్క అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, ఆ మా ధర్మపత్ని యొక్క అప్పచెల్లెళ్ళు, అన్నదమ్ములు వాళ్ళు గేదర్ అవ్వడం అనేది తప్పనిసరి. ఇక్కడ కొన్ని కొన్ని ప్రాంతీయంగా కొన్ని కొన్ని ఆచారాలు కూడా ఉన్నాయి. ఆవిడ పుట్టింటి వారు వచ్చి బట్టలు పెడితే అవి ఆశీపూర్వకంగా తీసుకుని అవి కట్టుకుని వ్రతం చేసుకోవడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. ఆయన యొక్క తల్లిదండ్రులు, ఆయన ఇంట్లో అన్నగారు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు ఆశీర్వచనం చేసి పెట్టిన బట్టలు గృహప్రవేశం అవుతూ కట్టుకుని వెళ్ళడం. ఆ తర్వాత ఇంట్లో అత్త మామ తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకి నమస్కారం చేసుకుని వాళ్ళకి బట్టలు పెట్టి తర్వాత మనం గృహప్రవేశం చేయడం అనేది ఒక విధిగా నడుస్తుంది. పుట్టింటి వారి యొక్క ఆశీర్వచనంగా వచ్చినటువంటి బట్టలు సత్యనారాయణ స్వామి టైంలో కట్టుకోవడం, అక్కడ మండపారాధన దగ్గర పీట మీద కూర్చున్నప్పుడు వాళ్ళు వచ్చి ఇక్కడ ఆశీర్పూర్వకంగా బట్టలు ఇచ్చి వెళ్ళడం అనేది మనకి ఆచారం నడుస్తుంది. ఈ నేపథ్యంలో మనం చూస్తే మీకు కలహాలు ఉండొచ్చు, కుటుంబ కలహాలు, వ్యాజ్యాలు ఏమైనా ఉండొచ్చు, కానీ ఇట్లాంటి శుభకార్యక సందర్భాల్లో అవన్నీ మర్చిపోయి యజమాని ఎవరైతే దంపతులుగా ఉండి ఆ యొక్క గృహప్రవేశం చేసుకుంటున్నారో, గృహప్రవేశం అవచ్చు, ఉపనయనం అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు, ఆయన యొక్క అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు, ఆవిడ యొక్క అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు తప్పనిసరిగా గెదరవాలి. వీళ్ళు తర్వాత మిగతా ఇంకా తండ్రి యొక్క అన్నదమ్ములు పిల్లలు, ఆ తర్వాత తల్లి యొక్క అన్నదమ్ములు పిల్లలు, వాళ్ళందరినీ ఇంకా తర్వాత మీ ఇష్టం, మీ యొక్క ఓపికను బట్టి, మీ యొక్క అవకాశాన్ని బట్టి, వాళ్ళు ఉన్న వసతులు బట్టి పిలుచుకోవడం. కానీ ప్రధానంగా మాత్రం ఆ దంపతుల యొక్క అన్నదమ్ములు, దంపతులు ఇరువురికి సంబంధించి అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు వాళ్ళ యొక్క విషయాలన్నింటినీ కూడా మీరు తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకుని వాళ్ళందరినీ కూడా పిలుచుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. అందువలన పిలుపులు అనే విషయంలో ఇంతవరకు వాళ్ళతో శత్రుత్వం ఉందా, వాళ్ళతో మైత్రి ఉందా, ఇవేమీ లేదు. మీరు తప్పనిసరిగా వాళ్ళని పిలుచుకుంటూ వెళ్ళాల్సిన అవసరాలు మాత్రం ఉన్నాయి. స్వస్తి.